ఇవాళ కడప జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. కేసీ కళ్యాణ మండపంలో జరిగేటువంటి ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొనున్నారు. అనంతరం వినాయక్ నగర్లోని మున్సిపల్ కార్మికుల ఇళ్లను సందర్శించి చెత్త సేకరణ గురించి ఆయన వివరించనున్నారు. మధ్యాహ్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను సీఎం చంద్రబాబు సందర్శించి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొనున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, good morning Chandu. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఉమ్మడి కడప జిల్లా అయినటువంటి మైదుకూరు నియోజకవర్గంలో కూడా పర్యటించినారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ ఉదయం దాదాపుగా 10:30 కూడా ఆయన అయితే ఉండవల్లి నివాసం నుంచి కూడా ఆయన గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా ప్రత్యేక విమానాల ద్వారా కూడా కడప విమానాశ్రయానికి చేరుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించింది అలాగే కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా మొట్టమొదటిసారిగా పూర్తిస్థాయిలో ఆయన సీఎం హోదాలో కూడా కడపకు రానున్న కూడా ఆయన పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు అటు ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కుటుంబానికి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన ఘన స్వాగతం పలికేందుకు కూడా ఇప్పటికే కడప ఎయిర్పోర్ట్ కు చేరుకోవడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఆయన స్వాగతం పలికిన అనంతరం కూడా ఆయన ఏదైతే ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా కూడా ఏదైతే మైదుకూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి కొన్ని ఏదైతే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అలాగే గ్రీన్ సంబంధించినటువంటి కార్యక్రమాలు పాల్గొనేందుకు కూడా ఆయన దాదాపుగా ఈ రోజు 12 గంటలకు కూడా ఆయన మైదుకూరు చేరుకున్నారు. అయితే 12 గంటల నిమిషాలకు కూడా ఏదైతే కేసీ కళ్యాణ మండపంలో కూడా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం కూడా పాల్గొంటారు. ఆ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో కూడా ఎన్టీఆర్ ని స్మరించుకొని పూర్తిస్థాయిలో కూడా ఆయన వర్ధంతి కార్యక్రమాల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పాల్గొంటారు. అలాగే దాని తర్వాత కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక కేసీ కళ్యాణ మండపం నుంచి కూడా ఆయన రోడ్డు మార్గాన బయలుదేరి ఏదైతే వినాయక నగర్ లో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలను అలాగే అక్కడ ఉన్నటువంటి చెత్త సేకరణ పైన కూడా అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులతో కూడా దాదాపుగా 45 నిమిషాల పాటు కూడా వాళ్ళందరితో కూడా అక్కడ ఆయన మాట్లాడున్నారు. అలాగే అక్కడి నుంచి ఆయన బయలుదేరి ఏదైతే మనం చూసుకోవచ్చు నేషనల్ గ్రీన్ కాప్స్ కు సంబంధించినటువంటి అక్కడ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అక్కడ విద్యార్థులతో అలాగే మైదుకూరు పట్టణ ప్రజలతో కూడా పూర్తిస్థాయిలో కూడా ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ర్యాలీ కూడా మొత్తంగా చూసుకుంటే కనుక రాయల్ కొడలి నుంచి దాదాపుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు కూడా ఈ ర్యాలీ కూడా సాగానుంది. ఈ ర్యాలీలో కూడా మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అలాగే లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అలాగే మొత్తంగా చూసుకుంటే పెద్ద ఎత్తున కూడా పాల్గొన్నారు. అలాగే జిల్లా పరిషత్ కార్యాలయంలో కూడా పూర్తిస్థాయిలో అక్కడికి ఆయన చేరుకున్న అనంతరం కూడా ఏదైతే ముఖ్యంగా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఏదైతే ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాకు సంబంధించినటువంటి ఒక స్టాల్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టాల్ ను కూడా ఆయన సందర్శిస్తారు. దాని తదనంతరం కూడా ముఖ్యంగా ఆ జిల్లా పరిషత్ ఏదైతే మనం చూసుకోవచ్చు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఒక భారీ బహిరంగ సభ ఉందో ఆ భారీ బహిరంగ సభలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడతారు. అలాగే సాయంత్రం 4:30 కూడా పూర్తి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఆయన కడప విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళే ప్రయత్నం అవుతుందని చెప్పుకోవచ్చు. మరోపక్క ఈయన పర్యటనకు సంబంధించి కనుక ఇప్పుడే జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు, అటు జిల్లా కలెక్టర్ కావచ్చు, అలాగే జిల్లా ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఇప్పటికే ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పెద్ద ఎత్తున కూడా పోలీస్ పహారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Right
అయితే అడుగడుగునా సీసీ కెమెరాలు అలాగే మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక జిల్లా ఎస్పీతో పాటు దాదాపుగా సిఐలు, అలాగే ఎస్ఐలు, అలాగే హోంగార్డులు, అలాగే ఏఎస్ఐలతో పాటు కూడా పెద్ద ఎత్తున కూడా ముఖ్యమంత్రి పర్యటన అయితే కనుక నిఘా పెట్టడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ అధికార కూడా ఆయన పర్యటన విజయవంతం చేసేందుకు కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేసిన మనం చెప్పుకోవచ్చు.
right right Sudheer, thank you.